హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన మోహిని ఆంటీ వాళ్ళ ఇంట్లో ధనుర్మాసంలో చాలా విశిష్టంగా అయితే పూజ అయితే చేశారనమాట. ఏం పూజ చేశారు ఏంటి అనుకుంటున్నారా? హనుమాన్ చాలీసా చదివారు, అలాగే ధనుర్మాసంలో విశిష్టంగా చదివే తిరుప్పావై చదివారు, విష్ణు సహస్రనామం చదివారు, లక్ష్మీ సహస్రనామం, అలాగే లలితా సహస్రనామం, అష్టలక్ష్మి పూజ అయితే చేశారండి. చూస్తున్నారా అమ్మవార్లు ఎంత చక్కగా అందంగా రెడీ అయ్యి ఉన్నారో. అష్టలక్ష్మి పూజ అయితే జరిగిందనమాట. పూజ ఎలా జరిగింది అనేది వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ అష్టలక్ష్మి పూజలో భాగంగా అమ్మవారికి అభిషేకం అయితే చేస్తారనమాట. చాలా బాగా అయితే అభిషేకం చేశారండి. అలాగే వచ్చిన భక్తులందరి చేత కూడా అభిషేకం అయితే చేపించారు. వీడియో అనేది ఎవ్వరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా ఇక్కడ అభిషేకం ఎలా జరిగింది, పూజ ఎలా జరిగింది అనేది నాతో పాటు మీరు కూడా చూసేయండి.
జై ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని కృష్ణనుతే భగవతి హే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవర పోషిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్దిని హర్షరతే త్రిభువన పోషిణి శంకర దోషిణి కల్మషమోషిణి ఘోరరతే తనుజ నిరోషిణి దుర్మద శోషిణి దుఃఖ వినాశిని సింధునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే ఐరకదంబ కదంబ వన ప్రియ వాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నితాలయ మధ్యగతే మధు మధురే మధు కైటవ భంజని కైటవ భంజని వాసరతే హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే ఐనిజ భూకృతి మాతృని ఆకృతి ధూమ్ర వినోదిని ధూమ్రసికే సమర విశోణిత బీజ సమోద్భవ బీజలతారిక బీజలతే శివ శివ శంభుని శుంభ మహాపదర్పిత భూత పిశాచనుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే ఐవోషతమక ఖండిత కుండలి తుండిత ముండ గణాధిపతే త్రిభువస గండ విదారణ కండ పరాగ్ర సంగమృగాధిపతే నిజభుజ దండ నిపాతిత దండ నిపాతిత ముండఘటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే హైరణ మన్మథ సహస్రవరుద్ర దుర్జయ నిర్జయ శక్తి భృతే చతుర విచార ధురీణ మహాశివ దూత కృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మద దానవ దూత దురంగగతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే హై శరణాగత వైరి వధూవర వీరవరాభయ దానకరే త్రిభువన మస్తక శూల విరోధి విరోధ కృతామన శూలకరే దుర్నిమితావర దుందు వినాద మహర్మ కరీకృత దీనకరే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురలలనాగత ధాయిత ధాయిత తాళ నిమిత్త చలాచరతే భక్త పీరవోన్నత తాళక తాళ కుతూహల నాదరతే ధిమి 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 కిట ధిం ధిమి తద్వని ధీర మృదంగ నిహారరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జన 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 భీకృత సురనూపుర రంజిత మోహిత భూతపతే నటిత నటాక నటీ నట నాయక నాటక నాటక నాట్యరతే వదన కపాలిని పాల విలోచని పద్మ విలాసిని విశ్వదురే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే ధనుజ సుసంగర రక్షణ సంగ పరిత్పర రంగ నటకటకే కనక విషంగ విషకృత విషంగర సర్వట భృంగ తాటకే అతి చతురంగ పరీక్షితి రంగ ఘటద్బహురంగ బలకటకే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే మహిత మహాభవ మల్లమ తల్లిక వెల్లక వెల్లిక భిక్షురతే విరచిత వల్లిక వల్లిక గెల్లిక మల్లిక వెల్లిక ఉర్గభృతే భృత కృత పుల్లస ముల్లసి కారణ పల్లవ తల్లత పల్లవితే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
హరితవ మనస్సు మనస్సు మనోహర కాంతి లతస్థల కాంతియుతే నుత రజనీ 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 కర వృత్త విలాస కృత కృతే సునయన వరనయన సువిభ్రమర భ్రమరాధిపతి విశ్వనుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అవిరళ గండక మేధుర మన్మథ మత్తమ తంగ గజరాజగతే త్రిభువన భూషణ భూత కళానిధి రూప పయోనిధి రాజసుతే ఐసుద సీజన నాల సమానస మోహన మన్మథ రాజగతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే కమల దళామల కోమల కాంతి కళా కలితాకుల బాలలతే సకల కళాతిశయ మత్వేణి చలత్కల హంస కులాదికులే అతికుల సంకుల కువలయ మండిత మౌనమిలాస్పద ప్రాణికులే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే కోజిత కోకిల మంజుల మంజురతే మిళిత మిళంత మనోహర గంభిత రంజిత శైల నికుంజగతే మృగగణ భూత మహాశబరీ గణ రీగణ సంవృత కేళిభృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే కటితన కిరీట రూపుల విచిత్ర మయూక సురంజిత చంద్రకళే నిజ కనకాచల మౌళి పయోగిత నేచర కుంజర భూరి రుచే ప్రణత సురాసుర మౌళి మనస్వర దందుల దారిక చంద్ర రుచే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే నిజిత సహస్ర కరైక సహస్ర సుధా సమయోపకరైక మతే కృత సుత తారక శుంభ సుతారక తారక సాగర సంగనుతే గజముఖ షణ్ముఖ రంజిత పార్శ్వ సుశోభిత మానస కంజపుటే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే పద కమలా కమలా నిలయే పరివస్యతి యో నందినం నమః శివే ఐ కమలే విమలే కమలానిల శ్రీకర సేవ్య ముఖాబ్జ శివే తవ పదమర్జహి శివతం దృష్టి పతంగ సునద్దు భిన్న శివే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
పాస్ అయిపోయా.
హర హర పార్వతీ పతే శంభో శంకర ఓం నమః శివాయ.
ఇది ఆగుతుంది ఎందుకో బ్యాటరీ మధ్య మధ్యలో. ఇది మైక్ బ్యాటరీ ఏమని ఇచ్చింది అంటే ఇది కూడా.
జయ నారాయణి నమోస్తుతే.
చూసారు కదండి ఇప్పటి వరకు అభిషేకం ఎంత చక్కగా జరిగింది అనేది. అలాగే వచ్చిన భక్తులందరి చేత కూడా అభిషేకం అయితే చేపించారనమాట. అండ్ అంతేకాకుండా ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారు కదా, అలాగే పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి ఫోటో దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా పంతులు గారు ఆంజనేయ స్వామి పూజ అయితే చేపిస్తున్నారు. ఎందుకంటే హనుమాన్ చాలీసా చదివారు కదండి, స్వామివారికి పూజ కూడా కంప్లీట్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ ఆంటీ వాళ్ళు చక్కగా హారతి అయితే అద్దేస్తున్నారు. ఇంకా వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
విలేపన మలక తుంబి కస్తూరికాం సమ అశేష జనమోహిని మరణమాల భూజ్వలం జపా కుసుమ వాసుర జప విదో స్మరే మంబికా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సర్వం ఓం తత్సర్వం.
మనోహర
చూసారు కదండి ఇప్పటి వరకు ఆంజనేయ స్వామి దగ్గర పూజ అయితే ఎలా జరిగింది అనేది. అండ్ అలాగే ఇక్కడ కూడా వచ్చిన భక్తులందరి చేత అభిషేకం అయితే చేపిస్తున్నారనమాట. అది కూడా చూసేద్దాం.
సైనిక హరినేత్రాగ్ని సందర్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భోగోదైక స్వరూపాముఖ పంకజ మూల మంత్రాత్మిక మూల కోటత్రయ కళేబర కులామృతైక రసిక మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని యథా సమరతి శక్తి సంసిత మహాసిద్ధి కుండలిని విసుతంతు తనేసి భయాపహ శాంభవి శారదా రాజ సర్వాణి సర్వదాయని నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిర్బప్లవ నిర్వికార
జై ఇట్లాగే అడ్డంగా పట్టుకో అమ్మవారు, ఇట్లా మేము పడతాం.
నిత్య
చూసుకో, ఒకవేళ పడకపోతే కొంచెం పైకి ఇలా రా.
నిష్కారణ నిష్కలంక నిర్బాధ నిరీశ్వర నిరాకారాగమదిని నిర్మిత మదనాశిని నిర్మమ మమతాహంత్రే నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ సమనే నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞ నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ
నేను పోసి వచ్చాక
నిస్తలా నీల త్రిపుర నిరపాయ నిరంజయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంతి సుఖప్రద.
దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత
శక్తిమయీ సర్వ మంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి
సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ రుణప్రియ
మహారూప మహాపూజ మహాపాతక నాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి
భోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత
నేను చూడొచ్చుగా పోసేటప్పుడు
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహేషి మహాత్రిపుర సుందరి
సర్లే. ఆంటీ చూడాలి ఆట ఆంటీ నువ్వు చూడాలి.
చతుషష్టి పదారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవిత
చంద్ర విద్య చంద్రమండల చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర
చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ
ఆంటీ
శాసనాసీన పంచ
తీనా
రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక
తుర్య సర్వావస్థ వివర్జిత శ్రీకర్తి బ్రహ్మ రూప గోపి గోవింద రూపిణి
సంహారిణి రుద్రరూప తిరోధాన కరీశ్వరి సదా శివానుగ్రహద పంచకృత పరాయణ
మధ్యస్థ భైరవి
నందిని విఘ్ననాశిని
తేజోవతి త్రినయన లోలాభి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని
సుమతి శోభనా శోభన శోభిని సూక్ష్మరూపిణి
సిద్ధేశ్వరి సిద్ధ
విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన తత్వాకాది ప్రహరణ వదనైక సమన్విత మనః కాంత నిలయ శ్యామల వదనద్వయ దంశో జల సమాలాభి ధరారుద్ర సంస్థిత మణిపూరార్ధ నిలయ వదనత్రయ సంయుత వజ్రరుతికాయలో భేత డాంబర్యాది విరావృత
చూసారు కదండి, ఇప్పటి వరకు వచ్చిన భక్తులందరి చేత కూడా అభిషేకం అయితే చేపించారనమాట. చాలా చక్కగా అయితే ఉంది. ఇంకా వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇక్కడ హారతిస్తున్నారు కదా, అమ్మవారిని అయితే రెడీ చేస్తారు. రెడీ చేశాక అమ్మవారికి కనకాభిషేకం అయితే చేస్తారనమాట. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కనకాభిషేకం ఎలా జరిగింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ముందుగా అయితే అమ్మవారిని రెడీ చేశారు కదా, అక్కడ అమ్మవారిని రెడీ చేసిన దగ్గర కనకాభిషేకం చేయడానికి అయితే ఒక ప్లేట్ అయితే పెట్టేశారు. అండ్ అలాగే శతకోపురం కూడా అక్కడే పెట్టేశారనమాట. అమ్మవారి ముందు కనకాభిషేకం ఎంత చక్కగా చేస్తున్నారు అండ్ అలాగే పూజ ఎంత చక్కగా చేశారు, ఇక్కడ పాటలు ఎంత చక్కగా పాడారు అనేది మీ అందరూ ఈ వీడియోలో విన్నారని అనుకుంటున్నాను. విన్నట్లయితే వీడియోలో పాటలు ఎలా ఉన్నాయి, లేకపోతే వీడియో ఎలా ఉంది, పూజ ఎలా ఉంది అనేది ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు కనకాభిషేకం అయితే స్టార్ట్ అయింది, అదైతే చూసేద్దాం.
కనకాభిషేకం దేవికే.
శ్రీ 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 సకల శుభప్రదాయిని సర్వమంగళ ప్రదాయిని శ్రీ లలితాపరా భట్టారికకు
కనకాభిషేకం దేవి కనకాభిషేకం దేవికే.
సుమంగళి స్వరూపిణికి శ్రీ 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 సకల భయహారిణి సకల రూపధారిణి సకల సౌభాగ్య ప్రదాయినికి
కనకాభిషేకం దేవికే.
లెగుస్తాం.
శ్రీ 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 కామేశ్వరి మాహేశ్వరి కాత్యాయని కాళహంత్రి కదంబవన సంచారిణికి
ఆ పిల్లలంతా వర్క్ లో ఉన్నారంట.
కనకాభిషేకం దేవికే.
శ్రీ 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 కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి కలకత్తా కాళి కనకదుర్గమాతకు
కనకాభిషేకం దేవికే.
శ్రీ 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 దుష్ట శిక్షణి శిష్ట రక్షణి సింహవాహిని నవరత్న పీఠ శ్రీచక్ర ప్రవాసినికి
కనకాభిషేకం దేవికే.
శ్రీ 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 జయ మాతంగ తనయే జయ శ్రీ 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 చిక్కలామాలిని చిన్ముద్రాధారిణి విచిత్ర చిత్ర చరిత శాస్త్రీయ చింతామణికి
కనకాభిషేకం దేవికే.
కనకాభిషేకం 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 జగజ్జనని జగన్మాత శ్రీ లలితా త్రిపుర సుందరి మాతకు అమ్మలగన్నమ్మకు ఆది పరాశక్తికి నమ పార్వతీపతయే.
దేవికే. కనకాభిషేకం దేవికే. కనకాభిషేకం దేవికే. జై జై జై. హర హర మహాదేవ శంభో శంకర.
అమ్మవారికి కనకాభిషేకం అయిపోగానే ఇక్కడ బంతి పూలతో ఎంత చక్కగా డెకరేట్ అయితే చేశారో చూసేయండి. అండ్ అంతేకాకుండా ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి మా ఆంటీ వాళ్ళు అయితే స్వామివారికి అండ్ అలాగే అమ్మవారికి హారతులు అయితే ఇచ్చేస్తున్నారు. ఈ హారతులు ఇవ్వగానే వీడియో అయితే అయిపోవచ్చింది. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వెన్నెల మోరారమ్మ.
ఇప్పుడు వచ్చేసి బంతి పూలతో డెకరేషన్ అయితే చేశారు కదండి, అది కూడా ఒక్కసారి చూసేయండి. అమ్మవారికి కనకాభిషేకం జరిగింది. తర్వాత ప్రతి ఒక్క అమ్మవారి దగ్గర ప్రతి ఒక్క అష్టోత్తరం చదువుతూ అయితే పూజ అయితే చేశారనమాట. ఎంత చక్కటి భాగ్యం నాకైతే కలిగిందని అనుకుంటున్నాను. ఎందుకంటే అష్టలక్ష్మిలు కలిగిన అష్టలక్ష్మి పూజ ఎంత అందంగా ఎంత చక్కగా ఉంటుందో మీకే తెలుసు కదా. ఇప్పుడైతే ఇంకా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఓవరాల్గా హారతులు అయితే ఇస్తున్నారనమాట. హారతులు కూడా చూసేద్దామండి.
మహాదేవా సదా శివా.
సదాశివ మహాదేవ.
కూర్చుంటారా?
జై అమ్మ, జై చండి, జై చండి, జై కాళీ, జై శక్తి, జై మాత, జై దుర్గా, జై లలిత, జై లలిత, జై లలిత. శ్రీ దుర్గా భవానీ మాతకు ఓమాయ మంగళం. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయ నారాయణి నమోస్తుతే. యథాశక్తి పూజాం సమర్పయామి. చాలు, గంధం అక్షంతలు తీసుకున్నాం. నీళ్ళు వేస్తారు మీ చేతిలో నీళ్ళు వేసి అక్షంతలు. అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, మనోభీష్టాఫల సిద్ధిరస్తు, ఆజన్మాంతం అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్రస్తు, శాంతిరస్తు, యశోస్తు, కీర్తిరస్తు, జ్ఞానమస్తు, సత్కుశలమస్తు, గురుచరణ భక్తిరస్తు, సరస్వతి కృపాకటాక్ష సిద్ధిరస్తు, సర్వమంగళ సర్వమంగళ స్వరూపిణి శివకారతుల కటాక్ష సిద్ధిరస్తు. పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
సంతాన ప్రాప్తి.
శీఘ్రమేవ పుత్ర సంతాన ప్రాప్తి.
వాళ్ళిద్దరు.